Hi hello welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ ట్వంటీ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇంతకు ముందులా ఆమె కాదు అతనికి కావాల్సింది, ఆమె ఆమెతో పాటు ఇష్టం ప్రేమ కావాలి హర్షకి. కళ్ళు తెరిచి అతని ఒడిలోకి చేరిపోయి అతని మెడ చుట్టూ చేతులు వేసింది వేద. మన మధ్య దూరం చెరిపోయి హర్ష, ఆమె లోతైన స్వరంతో అతని మెడ దగ్గర ముఖం దాచుకుంది బిడియంగా. ఆమె మెడ వంపులో చేతిని ముఖాన్ని తన వైపుకి తిప్పుకున్నాడు. ఆమె అతని వైపు చూడలేదు. వేదా, అతను మృదువుగా పిలిచాడు. నెమ్మదిగా వాలు కనులెత్తి చూసింది. ఏంటి నువ్వనేది? మళ్ళీ ఆమె నోటి నుంచి వినాలనిపిస్తోంది అతనికి. ఆమె చెంపలు సిగ్గుతో ఎర్రబడ్డాయి. ఆమె అడ్డంగా తలాడించింది. గబుక్కున అతని మీద నుంచి దిగిపోగానే ఆమె చేతిని పట్టేసుకున్నాడు హర్ష. ఆమె అటువైపుకి తిరిగిపోయి ఉంది. పైకి లేచి ఆమె దగ్గరకు వచ్చాడు. ఆమె రెండు చేతుల మీద నుంచి మెల్లిగా భుజాల వరకు రాస్తూ అలాగే తీసుకొచ్చి భుజాలను పట్టుకుని తన వైపుకు తిప్పుకోబోయాడు హర్ష. ఆమె తిరగలేదు. ఊపిరి బిగపట్టి ఉంది. ఆమెలో బిడియం పొంగి పొర్లుతోంది. ఆమె భుజాల నుంచి మళ్ళీ అతని అరచేతులు ఆమె వేళ్ల వరకు పాకాయి. ఆమె కనులు మూసుకుపోయాయి అతని స్పర్శకి. ఆమె చేతులతో పాటు ఆమెనే హత్తుకున్నాడు వెనక నుంచి. ఆమె భుజం దగ్గర ముఖాన్ని ఆనించాడు. ఏంటి అని అడుగుతుంటే పారిపోతావేంటి? ఆమె చెవి దగ్గర గుసగుసగా అడుగుతూ ఆమె చెవి కింద ముద్దు పెట్టుకున్నాడు. ఒక్కసారిగా ఆ వెచ్చటి ఊపిరికి, ఆమె తడి ముద్దుకి ఆమె శరీరం జల్లుమంది. ముఖాన్ని కాస్త ముందుకు తెచ్చి ఆమె చెంప మీద ముద్దు పెట్టుకున్నాడు హర్ష. అతని చేతిని విడిపించుకుని పారిపోవాలని చూసిన ఆమెని రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. చెప్పలేనంత కంగారుతో ఆమె చేతులు అతని చొక్కా కాలర్ని పట్టుకున్నాయి. ఆమె కనులు కిందకి వాలి ఉన్నాయి. అతని గుండెల్లో ముఖం దాచేసుకుంది వేద. ఆమెతో పాటు గదిలోకి నడిచాడు అతను. ఆ గది తలుపు మూసుకుపోయింది. ఆమెను మంచం మీదకు చేర్చగానే నునుసిగ్గుతో పక్కకి తిరిగిపోయింది వేద. ఆ గది అతని చేత పూర్తిగా మూసివేయబడింది. ఆమె భుజాన్ని పట్టి వెల్లకిలా తిప్పి సిగ్గుతో ఎర్రపడ్డ ఆమె ముఖాన్ని అబ్బురంగా చూస్తూ మీదకి వరగ్గానే లైట్ కంగారుగా చెప్పి కళ్ళు ఎత్తి అడిగింది వేద. ఉండనివ్వు అన్నాడు హర్ష. ఊహు. ఆమె కోరిక మేరకు బెడ్ లైట్ వేశాడు. ఆమె రెక్కపట్టి పైకి లేవదీశాడు. రెండు చేతులు ఒళ్ళో పెట్టుకుని తల కిందకి దించి కూర్చుంది. ఒక కాల్ని కిందకి వేసి మరో కాల్ని మడిచింది. ఆమెకు ఎదురుగా కూర్చున్నాడు అతను. ఆమె గడ్డం పట్టి ముఖాన్ని ముందుకు లాగి వేదా మరోసారి పిలిచాడు.
చూడిటు అంటూ ఆమె కళ్ళు ఎత్తగానే ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు హర్ష. అతని వైపు చూసిన ఆమె కనులు నెమ్మదిగా అరమోడ్పులయ్యాయి. ఆ ముద్దుల మాధుర్యం ఇన్నాళ్ళకి తెలిసింది ఆమెకి. అప్రయత్నంగా అతనికి దగ్గరగా జరిగింది. అతని చొక్కా ఆమె చేతుల ద్వారా వేరైపోయింది. ఆమె మనసారా అతన్ని కోరుకుంటోంది అని నిశ్చింత కలిగింది అతనిలో. అతని పెదవులు ఆమె పెదవుల నుంచి వేరై ఆమె కంఠాన్ని చోటు చేసుకున్నాయి. నిట్టూర్పు విడిచి అతన్ని మీదకు లాక్కుంది. ఆమె కొప్పు ఊడి జుట్టు విరబడిపోయింది. దాన్ని సవరించి పూర్తిగా ఆమె మీదకు వాలిపోయి ఆమె నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు హర్ష. కళ్ళు తెరిచి అతని నుదుటిన కాస్త పక్కగా ఉన్న బ్యాండేడ్ తడిమింది వేద. బాగానే ఉన్నావా? నెమ్మదిగా అడిగింది. బాగాలేకపోయినా ఈ మూమెంట్లో నేను ఆగలేనులే. ఆ మాటకి నవ్వింది. దెబ్బలు తగిలాయి కదా ఆమె చెప్తుండగానే ఆమె చెక్కిళ్ళ మీద ముద్దులు గుప్పించాడు హర్ష. అయితే ఆమెని మాట్లాడనీయకుండా ఆమె పెదవులు అందుకున్నాడు అతను. ఆమె టీషర్ట్ వేరైపోయింది. అతని తల ఆమె హృదయం మీద వాలిపోయింది. సిగ్గుతో ఆమె ముడుచుకుపోయింది. అతని తాకిడికి ఉక్కిరి బిక్కిరవసాగింది. అతని దేహం ఆమెకు వస్త్రమైంది. ఆమె ప్రేమ అతనికి ఉత్తేజంగా మారిపోయింది. ఇన్నాళ్ళు దూరంగా ఉండడం ఎంత పెద్ద పొరపాటు తెలుసా? ఆమె నడుమును చేతులతో పట్టేసి చెప్తూ పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అంటూ ఆమె నాభి మీద గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు హర్ష. ఆమె శరీరంలో ప్రతి అణువు కదిలినట్టు ఫీల్ అయిపోయింది వేద. హర్ష! ఆమె స్వరం అతి మధురంగా వచ్చింది అతని పనులకి. హర్షనే అతని మాటలు ఆగేలా పైకి లాక్కుని పెదవులు జతచేసింది. నెలలుగా ఉన్న దూరం పారిపోయింది. దగ్గరవ్వలేని కలహం ఇప్పుడు కనుమరుగైపోయింది. దూరం కానివ్వని విరహం దగ్గర చేయాలని చూస్తోంది. పువ్వులా ఉన్న ఆమె శరీరం అతని బలమైన కౌగిలిలో ఇమిడిపోయింది మెత్తగా. అంత చలిలోనూ చిరుచెమటలు వారిని అల్లుకున్నాయి. ఆమె నిట్టూర్పుల సడి అతని పెదవుల కింద నలిగిపోయింది. ఆమె కన్నీరు అతని చెంపని తాకింది. ఒకే దేహంగా మారిపోయారు ఇరువురు. ప్రణయపు జల్లు కురిసి ప్రేమ యుద్ధం కొనసాగుతోంది. సమయం కరిగిపోతోంది. కాలం పారిపోతోంది. అతనిలో ప్రేమ క్షణక్షణానికి పొంగిపోతోంది. అది ఆమెలో అలసటని మాయం చేస్తోంది. అతని పెదవులు ఆమెను తాకిన ప్రతిసారి అతని పేరు ఆమె మంత్రమై జపిస్తోంది. అలుపు సొలుపు తెలియలేదు వారికి. ప్రతి క్షణాన్ని తమకై వినియోగించుకుంటూ మరింత అద్భుతంగా గడపసాగారు ఆ ఇరువురు. అతని కౌగిట్లో పిట్టపిల్లలా ముడుచుకుపోయింది వేద. ఆమెను బలంగా హత్తుకుని దూరంగా పారిపోనివ్వకుండా, ఆ ప్రయత్నం చేయనివ్వకుండా దరి చేర్చుకున్నాడు అతను. మరలా మరలా ఆమె అందానికి దాసోహమై ఆమెని అతని ప్రేమకి బానిస చేస్తున్నాడు.
అతని గుండె చప్పుడు వింటూ కళ్ళు మూసుకుంది వేద. ఆమె జుట్టు సవరిస్తూ ఆమెతో గడిచిన ఆ క్షణాలని మననం చేసుకుంటున్నాడు అతను. అతని ఛాతీ మీద ముద్దు పెట్టుకుని మరోసారి అతనికి లొంగిపోయింది వేద. Thank you వేద అంటూ ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు హర్ష. ఆమె నవ్వింది కన్నీళ్లతో. ఆమె కంటి చివర్లు తుడిచి ఆమె భుజం తడుతూ are you okay అని అడిగాడు. వేద తలాడించింది. ఆమె వేళ్ల మీద ముద్దు పెట్టుకుని చేతిని చెంపకు పెట్టుకున్నాడు. I love you Harsha ఇష్టంగా కౌగిలించుకుంది అతన్ని. మాటల్లో చెప్పకపోయినా ఆమె ప్రేమ ఏంటో అతనికి బాగా తెలుసు. ధరణి అటువైపుకు తిరిగి ఉంది కాబట్టి ఆమె ఎలా ఫీల్ అవుతుందో గగన్కి కనిపించలేదు. ఉదయ్ మాత్రం నవ్వుతూ ఆమె ఎవరో ముందే తెలిసినట్టుగా బిహేవ్ చేస్తుంటే గగన్ బ్రుకుటి ముడిపడింది. గగన్ అడుగులు అటువైపు పడ్డాయి. ఆ కాస్త సమయంలో అతని ఎర్రబడ్డ ముఖం మామూలైంది. ధరణి వెనుకగా నిలబడగా ఉదయ్ చూపులు గగన్ని చేరి అతని ముఖంలో నవ్వు మాయమైగా ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంటే వెనక్కి తిరిగిన ధరణి భుజం అతన్ని తాకింది. నాకు జ్యూస్ కావాలి, వెళ్ళి తీసుకురా. అతని స్వరం కమాండింగ్గా వచ్చింది ఆ క్షణం. ధరణి తల ఊపి వెళ్ళబోతుంటే ఆగు అంటూ ఆమె చేతిని పట్టుకున్నాడు గగన్. ఉదయ్ ముఖం నెత్తుడి చుక్క లేనట్టు పాలిపోయింది ఆ చర్యకి. ఏంటి అన్నట్టు అతని వైపు చూసింది ధరణి. ఆమె జుట్టు వెనక్కి తోసి ఇక వెళ్ళు అన్నాడు గగన్. ధరణి చిన్నగా నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అతని హక్కుకి మురిసిపోతూ. ఒకేసారి ఆమె మీద ఇష్టాన్ని ఆమెతో పాటు అక్కడున్న ఉదయ్కి కూడా తెలియజేశాడు. ఆ విషయం ఆమెకి తెలియదు కదా. ధరణి ముఖంలో గగన్ పట్ల ఫీలింగ్ కనిపెట్టడానికి పెద్ద సమయం పట్టలేదు ఉదయ్కి. ఉదయ్ కాల్చేలా చూస్తూ అక్కడి నుంచి ధరణి వెళ్ళిన వైపు కదిలాడు గగన్. ఉదయ్ పిడికిలి బిగుసుకుంది. ఉదయ్ శివకుమార్ పిలవడంతో మామూలుగా ఉండడానికి ప్రయత్నించాడు ఉదయ్. గగన్ మధ్యలో ఎవరో పిలవడంతో ధరణిని చూస్తూ ఆగిపోయాడు. వాళ్ళతో మాట్లాడుతున్న అతని చూపులు ఆమె మీదనే ఉన్నాయి. దూరంగా వెయిటర్తో ఏదో మాట్లాడుతూ కనిపించింది ధరణి. తనతో మాట్లాడుతున్న వాళ్ళకి మళ్ళీ వస్తానని ఆమె వైపుకు వెళ్ళాడు గగన్. అక్కడ సర్వెంట్స్ మాత్రమే ఉన్నారు. ఒకవైపు డిజర్ట్స్, మరోవైపు జ్యూస్, కూల్ డ్రింక్స్ ఉన్నాయి. మరి కాస్త దూరంలో స్టార్టర్స్, డిన్నర్ కోసం మెయిన్ ఐటమ్స్ అన్నీ నీట్గా పద్ధతిగా సర్ది ఉన్నాయి. గగన్ కనిపించగానే సర్వెంట్ అలర్ట్ అయితే నోటి మీద వేలు చూపించి సైగ చేశాడు వెళ్ళిపోమన్నట్టు చేత్తోనే. మేడం, మీకు కావాల్సింది చూడండి, నేను వెంటనే వస్తాను. అతనితో పాటు మ పక్కనే ఉన్న మరొక అతన్ని కూడా తీసుకెళ్ళిపోయాడు. ధరణి భుజాలు కదిలించింది. పైనాపిల్ జ్యూస్ కనిపించగానే ఆ గ్లాస్ తీసుకుంది. అది అలాగే పట్టుకుని డిజర్ట్స్ వైపు వెళ్ళింది. అక్కడ ఒక ఐటెం పట్టుకుని వెనక్కి తిరగగానే గగన్ని చూసి ఆమె అదిరిపడింది. చుట్టుపక్కల తాము తప్ప ఎవరూ లేరనే విషయం అర్థమైంది. దూరంగా పార్టీని ఎంజాయ్ చేస్తూ మిగతా వాళ్ళున్నారు.
భయపడిపోయాను, నేను తెస్తున్నా కదా అంటూ గ్లాస్ అతనికి అందించబోయింది. వద్దు. అతని మాటలకి ఆమె అయోమయంగా చూసింది. మరి తీసుకురమ్మని ఎందుకు చెప్పావు అతను అడుగుతుంటే ఆ గ్లాస్ తీసి అక్కడే పెట్టేసి వాడు నీకెలా తెలుసు అన్నాడు. ఎవరు? ఆమె అర్థం కానట్టు చూసింది. ఉదయ్ అన్నాడు. ఓహ్, మనం షాపింగ్కి వెళ్తే ఆయనే పలకరించారు అంది చాలా మామూలుగా. నువ్వెలా తెలుసు వాడికి? ఏమో నాకేం తెలుసు అంది ధరణి పెదవి విరుస్తూ. గగన్ ఆలోచనలో పడ్డాడు. వాడు ఫారెన్ నుంచి రీసెంట్గానే వచ్చాడు. ధరణికి వాడు తెలీదు. వాడు పనిగట్టుకుని మరీ పలకరించాడు అంటే ధరణి మీద వాడి ఫీలింగ్ అర్థమవగానే ఉదయ్ పిడికిలి బిగుసుకుంది గగన్కి. అతని కోపం బయటపడకుండా ఇప్పుడు తింటావా ఇది అని అడిగాడు స్వీట్ వైపు చూపిస్తూ. అవును, చూడ్డానికి బాగుంది కదా అంది పెదవులు తడుపుకొని. ఈ మధ్య ఆమె చనువుని అతను గమనించాడు. నోరు మూసుకుని అక్కడ పెట్టే, డిన్నర్ చేయలేవు ఇప్పుడు స్వీట్ తింటే, ఆమె కెపాసిటీ తెలిసే అన్నాడు అతను. ఆమె అలకగా ముఖం పెట్టింది. కొంచెం అని బ్రతిమాలినట్టు చూసింది. డిన్నర్ చేసిన తర్వాత ఈ మొత్తమైనా తినే అన్నాడు అతను. పెదవి విరిచి ఆమె చూస్తుంటే కిస్ చేయమని సిగ్నల్ ఇస్తున్నావా అని అతను కాస్త ముందుకు వంగగానే అదిరిపడి చప్పున పెదవులు లోపలికి లాక్కుంది ధరణి. ఆమె చెంపలు కెంపులవగా నా ఫ్రెండ్స్కి ఇస్తాను అంటూ వెళ్ళిపోతున్న ఆమె సడన్గా ఆగిపోయింది. కారణం ఆమె నడుము వెనుకగా అతని చెయ్యి పడింది. గుటకలు మింగుతూ చూసింది ధరణి. కాల్ మాట్లాడుతూ కాస్త పక్కకు వచ్చి అప్రయత్నంగా తల తిప్పి చూసిన ఉదయ్కి పక్క పక్కనే నిలబడి ఉండి అత్యంత చనువుగా ఆమె చుట్టూ చేయి వేసిన గగన్ కనిపించగానే చేతిలో ఫోన్ బిగించి పట్టుకున్నాడు. అతనిలో కసి, కోపం, ధరణి సిగ్గుపడ్డం, అతని చేతిని వదిలించుకోవడానికి చూడ్డం అన్నీ తెలుస్తూనే ఉంది. ఆమె చెవి దగ్గరగా వచ్చి, నాకు గిఫ్ట్ తీసుకోవడం ఇష్టం ఉండదు, బట్ నీ దగ్గర ఎక్స్పెక్ట్ చేస్తున్నా అని చెప్పేసి ఆమె నడుము నొక్కి వదిలాడు. ఆమె భారంగా ఊపిరి తీసుకుని గబగబా అక్కడి నుంచి అడుగులు ముందుకు వేసింది. గగన్ పెదవుల మీద చిరునవ్వు ఏమాత్రం నచ్చలేదు ఉదయ్కి. ధరణి తనకు సొంతం కావాలి అనే పట్టుదల పెరిగిపోయింది ఉదయ్లో. ఏమైందే, నీలో నువ్వే నవ్వుకుంటూ వస్తున్నావు? అమృత, శృతి ఇద్దరూ అయోమయంగా అడిగాడు. ప్లేట్లు వాళ్ళ ముందు పెట్టేసి ధరణి ఎటో చూస్తూ నవ్వుకుంటుంటే పిచ్చిదానిలా చూశారు ఇద్దరు. అరగంట తర్వాత గెస్ట్లు డిన్నర్ చేసి గగన్కి ప్రజెంటేషన్స్ ఇచ్చి వెళ్ళిపోతున్నారు ఒక్కొక్కరిగా. రేవతి వచ్చి పిలవడంతో తన ఫ్రెండ్స్ని కూడా తీసుకెళ్ళింది ధరణి. పెద్ద టేబుల్, దానికి ఇరువైపులా కుర్చీలు, సుమారు పాతిక మంది కలిసి కూర్చునేలా భోజనం ఏర్పాట్లు చేశారు. అక్కడే ఉదయ్ ఫ్యామిలీతో పాటు గగన్ ఫ్యామిలీ, మరో ఇద్దరు ఫ్యామిలీలు ఉన్నాయి.
ధరణిని చూసి గగన్తో పాటు వస్తున్న సోనియా, రాజేష్ చేయి ఊపారు. ధరణి పలకరింపుగా నవ్వింది. ఆలస్యమైపోతుందని సోనియా వెళ్ళిపోతుంటే రాజేష్ ఆమెని డ్రాప్ చేస్తానని వెళ్ళిపోయాడు. ఉదయ్ పక్కన వరుసగా మూడు కుర్చీలు ఖాళీగా ఉన్నాయి. మరోవైపు తన మామయ్య ఫ్రెండ్ ఫ్యామిలీ ఉంది. ధరణి ఇబ్బందిగా తోచింది ఉదయ్ పక్కన కూర్చోవాలంటే. నెమ్మదిగా రేవతి వైపుకు వచ్చింది. అమ్మా, ఇంతమందిలో తినడం నా వల్ల కాదు, నేను శృతి వాళ్ళతో తింటాను సరేనా? ధరణి రేవతితో మాట్లాడడం గగన్ గమనించాడు. అంకుల్, మీరు ఎప్పుడూ కలుస్తుంటారు, రండి డాడీ పక్కన కూర్చోండి అని ఎవరినో లేచి వెళ్ళి మరీ తీసుకువచ్చి ప్రకాష్ పక్కన కూర్చోబెట్టాడు గగన్. ధరణి చూస్తోంది అలాగే. ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు, రా అంటూ ఆమె చేతిని పట్టుకుని మరోవైపుకు తీసుకువెళ్ళిపోయి పక్కనే కూర్చోబెట్టుకుని తను కూర్చున్నాడు. ఉదయ్ పక్కన శృతి, అమృత కూర్చున్నారు. శివకుమార్ ఉదయ్ చేతి మీద చేయి వేసి కంట్రోల్ చేసినట్టుగా చిన్నగా నొక్కి చేతిని వదిలేశాడు. ఆ విషయాన్ని పర్టికులర్గా ఉదయ్ తప్ప ఎవరూ పట్టించుకోలేదు. పార్టీ హడావుల్లో ఉన్నారంతా. గగన్ కేరింగ్కి తన ప్రతి ఇబ్బందిని అర్థం చేసుకునేడంలో ధరణి మాత్రం ఆ ఆకాశం అంచుల వరకు వెళ్ళొచ్చింది. ఆ పక్కనే ఉన్న తన మావయ్య ఫ్రెండ్ భార్య మాట్లాడుతుంటే ధరణి ఊకొట్టసాగింది. ఉదయ్ ఫ్యామిలీ విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు తిన్న వెంటనే. మిగతా అందరూ ఒక చోట కూర్చున్నారు. ఆ ప్రదేశం అంతా నెమ్మదిగా ఖాళీ అవసాగింది. అప్పటి వరకు ఉన్న హడావుడి మెల్లిగా పోసాగింది. మాలవిక, పెళ్లి ఏర్పాట్లు చేయట్లేదా గగన్కి? అదే అదే పెళ్లి చేయట్లేదా? రేవతి మాలవికతో పాటు మరో ఇద్దరు ఆడవాళ్ళు మాట్లాడుకుంటుంటే శృతి అమృతతో పాటు కూర్చుని ధరణి ఆ మాటలు వినసాగింది. ఇంకా ఏమీ అనుకోలేదు అంది మాలవిక. అనుకోకపోవడం ఏంటి, ఇప్పుడు మొదలు పెడితేనే ఇంకో సంవత్సరానికి అవుతుంది అన్నారు. చూడాలి, మంచి అమ్మాయి దొరకాలి కదా అంటున్న తన అత్త మాటలకు ధరణి అదోలా అయిపోయింది. అయినా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటామంటే తన వాళ్ళు ఎవరూ కాదు అనరు. ఆ విషయం ధరణికి తెలిసి నిశ్చింతగా అనిపించింది. నా చెల్లి కూతురుంది, చూడ్డానికి బాగుంటుంది, ఆస్తిపాస్తులు కూడా బాగానే ఉన్నాయి, నీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేస్తాను అని ఆవిడ మొదలు పెట్టడం వాళ్ళ చెల్లి కూతురు గురించి పొగుడుతూనే ఉంది. ధరణికి ముళ్ళ మీద కూర్చున్నట్టుగా ఉంది అక్కడ ఆ సంభాషణ వింటుంటే. తన తల్లి తన అత్త మెదలకుండా వింటున్నారు. అక్కడ ఉండబుద్ధి కాలేదు. గగన్ కోసం చూసింది. దూరంగా ప్రకాష్, గగన్ ఏదో సీరియస్ డిస్కషన్లో ఉన్నారు. ఎప్పుడు చెప్తావు అందరికీ మన విషయం అనుకుంటూ అతని వైపే చూసింది ధరణి. ఈరోజు తను అతనితో అన్నీ క్లియర్ చేసుకుంటుంది ఆమె అనుకుంది. తన పిలుపు వినిపించినట్టుగా కళ్ళతోనే వెతుకుతూ ఆమె మీద చూపులు నిలిపాడు గగన్. ఈసారి ఎప్పటిలా ఆమె తడబడలేదు, చూపు తిప్పుకోలేదు, అతన్నే చూస్తోంది. మరో రెండు క్షణాలకి అతను ఆమె నుంచి చూపు తిప్పుకొని ప్రకాష్తో మాట్లాడుతున్నాడు. అందరూ ఇంటికి వచ్చేసరికి పదకొండు గంటలు దాటిపోయింది.
తన కోసం గగన్ ఎదురు చూస్తూ ఉంటాడు. తను వెళ్ళాలి. అమృతకి శృతికి తన రూమ్ పక్కనే ఉన్న గది చూపించింది. వాళ్ళు అలసిపోయిన వెంటనే నిద్రపోయిన తర్వాత గదిలోకి వచ్చింది ధరణి. చిరాగ్గా ఉండడంతో స్నానానికి వెళ్ళింది. ఆమె భుజానికి ఉన్న డ్రెస్ కిందకి జరగగానే ఆమె భుజానికి దిగువన చేతి మీద ముత్యాల్లాంటి అక్షరాలతో అతని పేరు. అది పచ్చబొట్టులా ఆమె శరీరం మీద చిరకాలం నిలిచిపోవాలని కోరుకున్న పేరు. దాన్ని తడిమి షవర్ వాటర్ పడుతుంటే కొన్ని క్షణాలు అలా కళ్ళు మూసుకుని ఉండిపోయింది ఈ ధరణి. మొత్తానికి గగన్ ఉదయ్కి ధరణితో రిలేషన్ చెప్పకనే చెప్పి చూపించాడన్నమాట. ఇప్పుడు ధరణి గగన్తో మాట్లాడడానికి వెళ్తుందా? అన్నీ క్లియర్ చేసుకుంటుందా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అవే నాకు ప్రోత్సాహం. Thank you.